సీత మనిద్దరం ఇలా ఉత్తర ధ్రువం దక్షిణ లాగా మూతులు ముడుచు కూర్చుంటే ఏం లాభం లేదు ఊరి నుంచి మా బామ్మ మొత్తం రాసింది చదువుతాను విను ప్రియమైన మనవడు క్రెస్తయ్యకి నేనే ఉభయ కుశలోపరి మీ తాతయ్య ఇచ్చి అన్ని వివరాలు చెప్పారు బంగారు బొమ్మ లాంటి మునుమనవడు పుట్టాడని విన్నప్పటి నుంచి నా కాళ్ళు చేతులు ఆడటం లేదు ఏమిటలా గుడ్లప్పుడు చూస్తున్నావు మనకు తెలియకుండా మనకు పిల్లాడు ఎప్పుడు పుట్టేశాడేనా ఆ ఇన్స్పెక్టర్ గారు అబ్బాయిని ఎత్తుకున్నావు కదా అది చూసి వాడు మన పిల్లాడే అనుకుని మా తుపాకి తాత వెళ్లి మా బామ్మతో ఏదేదో వాగేసి ఉంటాడు అది ఈ హడావిడి ఈ సంతోషకరమైన వార్త వినగానే భేద సాధులకు బట్టలు పెట్టాను అన్నదానం చేయించాను గుళ్ళో అభిషేకం చేయించాను మీరు పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకోండి ఆ పశువేదన చూడడానికి నేను రేపు మంగళవారం వస్తున్నాను ఇట్లు బామ్మ సరిపోయినా దీన్ని బట్టి ఏమర్థమవుతుంది వాడిని చూసుకోవడానికి మంగళవారం నాడు బామ్మ ఇక్కడికి వస్తుంది ఆవిడ వచ్చేసరికి ఆ పిల్లాడి మనవాడు కాదని ఆవిడకి తెలిస్తే మన మీద విరుచు పడుతుంది కాబట్టి ఆవిడ వచ్చి వరకైనా ఆ పిల్లాడు మనవాడేనని ఒప్పించడానికి చిన్న నేను వెళ్ళి అసగాతో మాట్లాడుస్తాను ట్రాన్స్ అయ్యో ఈ అన్ని ఎందుకు ట్రాన్స్ఫర్ చేశా సార్ అది స్టేట్ కి సెంట్రల్ కి మధ్య సమస్యకి ఉండేది నా మీదకి వచ్చి పడింది సెంట్రల్ మనిషి మనిషి గాంధీ బొమ్మ దగ్గర తాగి అల్లరి చేస్తున్నాడు అని నాకు వచ్చింది నేను వెళ్ళి వాడిని మూసేశా తీరా చేస్తే వాడు స్టేట్ ఎమ్మెల్యే నా స్టేట్ ఎమ్మెల్యే మీరు మూసేశారు అని కేంద్ర హోంమంత్రి వాడు ఫోన్ ఒకటి కొట్టాడు వాడు అక్కడి నుంచి తన్ను తన్నాడు నేను ట్రాన్స్ఫర్ మీద ఇదిగో శ్రీకాకుళం పోయి పడుతున్నా ఏ ఊళ్ళోనో ఒక నెలకి మించి ఎక్కడ ఉంచలేదు మీరు ట్రాన్స్ఫర్ అయితే అయ్యారమ్మా కుర్రాన్ని నాకు ఇచ్చేలా ఏమయ్యా అదేమన్నా ఆట బొమ్మనుకున్నవటయ్యా మా కన్న కొడుకయ్యా ఇదిగో చూడు నీ సమస్య ఎలా తీర్చుకుంటావో నాకు తెలియదు కానీ నాకు చేతనైన సహాయం మాత్రం వాడు చేస్తా నీకు ఇంకో ఇల్లు దొరికే వరకు నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు మాట్లాడాను ఏమిటి ఆలోచిస్తున్నావు కుర్రాడి కోసం నేను ఎక్కడ అల్లాడాలా అని ఎవరు వచ్చారు చూడు వస్తాం సార్ ఎవరు నమస్కారం అండి కూర్చోండి ఇక్కడ అనసూయ అంటే ఈ ఊర్లో నా పేరు అనసూయ మా ఊరు చింతలపూడి అక్కడ నా పేరు చిలకమ్మ మరి బాంబే ఢిల్లీలో అది ఊరు ఊరికి ఒక పేరు మారుతుందండి మీకేం కావాలి నువ్వు నాకు పిల్లాన్ని ఇవ్వాలి అవును అబ్బా నాకు సిగ్గుగా ఉందండి అయ్యే నీ లుక్ సౌండే సరిగ్గా లేదు మా బామ్మ ముందు నాకు అబ్బాయిగా నటించడానికి ఒక పిల్లాడు కావాలి అది సంగతి ఇంటికా స్టూడియోలో కాదా నేను ఇంటికైతే పిల్లల్ని అమ్మా తల్లి నన్ను తప్పుగా అర్థం చేసుకోకు కొంచెం పెద్ద మనసు చేసుకుని ఆలోచించు డబ్బు ఎంత కావాలంటే అర్థిస్తాను అయితే సరే రోజుకి అంటే నైన్ టూ సిక్స్ కాల్ షీట్కి ఐదు వందల రూపాయలు దాని తర్వాత ఎక్స్టెన్షన్ అయితే ఒక గంటకి వంద రూపాయలు ఎక్స్ట్రా అన్నమాట అద్దెకారులకు రేటు చెప్పునట్టు చెప్తావి హోల్ మొత్తం మీద రేట్ చెప్పు ఓహో పిక్చర్ కంట్రాక్ట్ లాగానా అదేం కాంట్రాక్ట్ నాకు కావాల్సింది మగ పిల్లాడు హ ఏ లేడా ఉంది ఉన్నాడే ఇప్పుడు వాళ్ళకి చూస్తుంటే మొత్తం ఐదు ఆరు స్టాక్ ఉన్నట్టున్నారు మంచి సరుకు చూసిపట్రమ్మ పోలు కూడా మాత్రం నాలుగై అందంగా ఉండాలి ஆடபேடி அரே அச்சன் அலகேனே அதுல குதினப்பா அவனு வீடு பிடிக்குமாரி காது காதுமாரி முஜ குமாரி அப்படி வீடு ஆனடி தலைக்கொன்ன அடிவுக்கு அடிவி மனுஷ

చెప్పండి నువ్వు చూస్తే ఆయలా ఉన్నావా వేరే టైప్ లో కదా ఉన్నావు అయినా ఈ ఐడియా ఏదో బానే ఉంది దీనికి మాత్రం వేరే రేట్ అడక్ వెంటనే వీళ్ళు బయలుదేరు సరే నా టైం చూసేవరా ఎలా ఉందో రామా సీత సీత నానా హైరాణ పడి పిల్లాన్ని తీసుకొచ్చాను బామ్మ దృష్టిలో వీడు మన కొడుకు ఈవిడ ఈ పిల్లాడి తల్లి బామతో ఈ కుర్రాన్ని చూసుకున్న అని చెప్పాలి చూడు సీత మన మధ్య లక్ష సమస్యలు ఉండొచ్చు కానీ ఈ విషయంలో బామ్మకి ఎలాంటి అనుమానం రాకుండా చూసుకోవాలి నిజం తెలిసి బామకి ఏదైనా జరగకూడదు జరిగిందంటే అది నేను భరించలేను దయచేసి అర్థం చేసుకుని ఇవ్వకూడదా చూసావా నీ బుద్ధి పనిచుకున్నావు కదా అలా లేఖ మాటలు మాట్లాడుకు అన్ని ఇస్తారా ఎక్కడికి చెప్తారా మా బామ్ వచ్చిన తర్వాత నువ్వు మోగదాల్లో పడి ఉండాలి నోరు ఎత్తడానికి ఇదే నీ రూము వెళ్ళేది వస్తాడు బామ్ ముందు నువ్వు కూర్చోసింది అయ్యో నా బంగారు కొండ నా బంగారు కొండ చూసారా పోయి మన ఎంత బాగున్నాడు ఒరే వీడి ముక్కు కాస్త నీలాగుందిరా వారం క్రితం చూసినప్పుడు వీడి ముక్కు ఇంకోలా ఉంది అదే నీ చూపుల పాయి ఉంటుంది బాగా చెప్పింది వారానికి ముక్కు మారదా ఈ లెక్కన పది వారాలకి వీడి ముక్కు వినాయకుడి తొండం అంత అవుతుందంటావా ఇదిగా ఇట్టంటి కొక్కిరాయి కూతులు పూయొద్దనే వచ్చిన చూద్దరని చెప్పిండ్లా అమ్మా సీత మనసులో ఏం పెట్టుకోబాక నువ్వంటే నాకు కోపం లేదమ్మా నా మనసు తీరా నాకు మునిమనవణి కనిచ్చావా మా వంశాన్ని ఉద్ధరించడానికి నాకు చాలు రై వీటి పేరేం ఏం పెట్టావరా రాజు అని పిలుచుకుంటున్నాం బామ్మ రాజు మంత్రి సేవకుడు ఏమి నా పిన్నాకుడు సూరయ్య నా పేరు పెట్టుకో స్టైల్ గా ఉంటుంది సవట వ్యధవ పనికి మాల వ్యధవతాడు నీ పేరు పెట్టే నీ వయసు వచ్చినా బజార్ లో పసిపిల్లలతో జరిగి గోళీలాడుతుంటాడు వద్దులే పరే నాన్న వాళ్ళ నాయన పేరన్నా పెట్టుకోక మర్యాదగా ఉంటుంది మా నాన్న పేరు మర్యాద గాను నా పేరు అసహ్యంగానే ఉంటుందా ఒక్క చోట కూడా నాకు మంచి పేరు రానివో కదా ఉంటాయా రావడానికి ఏమిట్రా రానా దంగ గారిదే గాడిదాని కూడా అనేసావా పిచ్చి కన్నా ఓహో పిచ్చి కన్నా గాడినా ఇవన్నీ అనుకో లక్ష అనుకో మీ బామ్మ రాజవేషం వచ్చిందిరా మీ తాత సూరయ్య కూడా వచ్చాడురా రా ఎందుకు అడుగు తింటానికి ఒక ముఖమల్ చొక్కా తెమంటే తెచ్చావా చూడా ఇక మీద నువ్వు ముఖం మలసో కాలే వేసుకోవాలా వెండి లోటాలోనే పాలు తాగాల నువ్వు నా మునిమన కదా మునిమనాడు ఇదిగో మునిమనవాడు మెళ్ళ గొలుసు వేయాలని మురిసిపోయావు కదా ఇది ఒక్క మంచి పని చేసావు బామ్మ ఇప్పుడు ఎందుకు అవన్నీ నువ్వు నా మీద ఈ వయసులోనే రా గొలుసు వేసుకోవాల్సింది మురుగులు పెట్టుకోవాల్సింది చెవులకు పొగులు పెట్టుకోవాల్సింది ఏమయ్యా మనం వచ్చేటప్పుడు ట్రంక్ పెట్టి ఒక నగలు పెట్టి పెట్టామే అది తీసి పెట్టు మనోడు పెళ్ళానికి ఇవ్వాలి ఇప్పుడు నగలు నాకెందుకండి ఇదిగో బామ్మకు ముద్దు వచ్చినప్పుడే దాన ధర్మాలు చేస్తుంది చేసినప్పుడే గప్చుప్గా తీసుకోవాలి తీసుకో అరే ఎనిమిది ఏళ్లకు ఒకసారి దానం చేస్తున్నాయి మీ బామ్మ ఆయన పెద్ద దాన స్నానం చేయించాలి పిల్లల్ని లేవండి చేది ఏమండో ఎవరి నువ్వు అడ్డమైన వాళ్ళ దరిద్రపు చేతులు బిడ్డ మీద వేయడానికి వీలేదే ఏంటి నావి దరిద్రపు చేతులా నేను అడ్డమైన దాన్ని అసలు నేను ఎవరో తెలుసా నీకు నీ వాళ్ళకం చూస్తే నెల్లూరు లాగా నెరజాలాగున్నావు ఎవరా ఇది ఆవిడ ఈ పిల్లాడికి తల్లి అల్యా ఆ లాంటిది తల్లి లాంటిది లాంటిదే తనే పురుడు బోసింది ఇప్పుడు ఆయగా ఉంటుంది బామ్మ ఆయ్యా అన్న నాటుతో ఏగలు దొరుకుతాయి మేవయ్యా ఆయా ఇంత బ్యూటిఫుల్ గా ఉందా పట్నంలో ఆయాల అందరూ అందంగా ఉంటారా ఈవిడా స్పెషల్ ఆయ్యా కృష్ణయ్యా తాతయ్యని కుర్చీలో ఒకలే ఎందుకో చూడ ఆయా ఏంటి ఆటోమేటిక్ రిస్తావ్ తీసుకుంటేటప్పుడు భద్రంగా జాగ్రత్తగా అడిగి మర్యాదగా తీసుకోవాలా ఏంటి ఏంటేంటో అంటున్నారు నేను ఏంటో లేదు ఏంటో నీ చూపే సరిగ్గా లేదు అయ్యా నిండా పట్టించుకుని సోప్ వేసుకుని వీపు తోయించుకుని నా చేత నాలుగు వార్తలు పెట్టించుకుని ఎవరు లాగేది నేను బాత్రూమ్ ఇటు కాదు అటు ఓహో ఇప్పుడు మార్చేశారా ఆయలకర మైల్ దూరంలో ఉండాలని ఇప్పుడే మార్చేశారు సిగ్గు లేకపోతే తనిపెట్టేసింది